ఓం తత్సత్. సుభాషితమయ ద్రవ్య సంగ్రహం నకరోతి యః సతు ప్రస్తావయజ్ఞేషు కాం ప్రదాస్యతి దక్షిణాం అని పంచతంత్రంలో విష్ణు శర్మ అన్నాడు. రాజకీయ నాయకుడు ఊకదంపుడు ఉపన్యాసాలు ప్రజలు వింటున్నారు అంటే ఆయన ప్రకటించబోయే పథకాల కోసం వింటున్నారు. ఇది అందరికీ తెలుసు. అలాగే ఎవరైనా మాట్లాడేటప్పుడు మంచి సూక్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇతరులు. కనుకనే పంచతంత్రం విష్ణు శర్మ నలుగురితో మాట్లాడటం కూడా యజ్ఞమే అన్నాడు. ఇతరులు మన మాటల్లో నుంచి వచ్చే సూక్తులు అనే కొటేషన్లు దక్షిణగా భావిస్తారు. ఇవి లేకపోతే మాటకు విలువ ఉండదు. కనుక అందరూ సంభాషణకు బంగారు రంగు తెచ్చే వెలలేని సూక్తులు సేకరించుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఓం తత్సత్.